అక్రమ మద్యం అమ్మకాలను నిరోధించుటలో భాగంగా దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కె శ్రీనివాసరావు ఆధ్వర్యములో ముండ్లమూరు మండలములోని పోలవరం, శంకరాపురం గ్రామములో చేసిన దాడులలో అక్రమంగా మద్యం విక్రయాలు చేస్తున్న వెంకటేశ్వర్లు వద్ద నుండి పది మద్యం సీసాలను స్వాధీనం చేసుకోవటము జరిగింది. ఈ దాడులలో దర్శి ఎక్సైజ్ స్టేషన్ సిబ్బంది ఖాసిం పీరా, నాగరాజు, సురేష్ బాబులు పాల్గొనటము జరిగినది. గ్రామాలలో ఎవరైనా అక్రమ మద్యం అమ్మకాలు చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
కానీ అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో ఈ బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారనే సమాచారం మాకు వస్తూ ఉంది. ఈ క్రమంలో ప్రతిరోజు కూడా మేము మా సిబ్బందితో కలిసి దాడులు చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే మా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయో అక్కడ దాడులు చేసి కేసులు పెట్టి శిక్షలు కేసులు నమోదు చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ కొత్తగా ఈ ప్రైవేట్ పాలసీ వచ్చిన ఈ మూడు నెలల కాలంలో మా స్టేషన్ పరిధిలో దాదాపు మేము యాభై ఐదు బెల్ట్ షాపుల కేసుల మీద నమోదు చేసి యాభై ఐదు మంది మీద కేసులు నమోదు చేసి చేయడం జరిగింది. ఈ క్రమంలో దాదాపు ఆరు వందల ఇరవై ఐదు మద్యం బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా దాడులు చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ అలవాటు పడ్డ కొంతమంది వ్యక్తులు ఈ బెల్ట్ షాపుల్ని నిర్వహిస్తున్నారనే సమాచారం మేరకు దాడులు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా దాంట్లో భాగంగా ముండ్లమూరు మండలం ముండ్లమూరు మండలం శంకరాపురం గ్రామంలో వెంకటేశ్వర్లు అనే ఒక వ్యక్తి ఈ మద్యం అక్రమంగా బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నాడనే సమాచారం మేరకు నేను మా సిబ్బందితో కలిసి దాడి చేసి అతని దగ్గర ఈ పది మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నాం. కేసు నమోదు చేసి దాన్ని విచారణ చేస్తూ ఉన్నాం. అందరికీ కోరేది ఏంటంటే, ఎవరైతే ఈ బెల్ట్ షాపుల గురించి సమాచారం ఉందో వాటిని గురించి మాకు సమాచారం ఇచ్చి వీటిని నిర్మూలించడంలో సహకరించవలసిందిగా కోరుతున్నాం.